Hello friends, welcome to ELIP Property. Friends, మన కొండాపూర్ లొకేషన్లో బ్రాండ్ న్యూగా కన్స్ట్రక్షన్ చేసిన ఒక స్టాండర్డ్ అపార్ట్మెంట్లో మనకు రెడీ టు ఆక్యుపై కండిషన్లో త్రీ బిహెచ్కే ఫ్లాట్ అనేది సేల్కి అవైలబుల్ ఉందండి. ఎవరైతే కొండాపూర్ కొండాపూర్ సరౌండింగ్ లొకాలిటీలో బ్రాండ్ న్యూగా కన్స్ట్రక్షన్ చేసిన స్టాండర్డ్ అపార్ట్మెంట్లో త్రీ బిహెచ్కే ఫ్లాట్ కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నానండి. అండ్ ఈ ఫ్లాట్ యొక్క built area eighteen ninety square feet అండి. ఎవరైతే టూ థౌజండ్ స్క్వేర్ ఫీట్కి నియర్ బైగా మనకు బిల్ట్ ఏరియా తోటి ఫ్లాట్ సర్చ్ చేస్తున్న వాళ్ళకు కూడా ఈ త్రీ బిహెచ్కే ఫ్లాట్ ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుంది. అప్రాక్స్గా మనకు twelve hundred square yards land ఏరియాలో ఈ H M D A RERA approved G plus five floors apartment అనేది కన్స్ట్రక్షన్ చేశారు. ప్రజెంట్ మన కన్స్ట్రక్షన్ వర్క్ అనేది హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ అయ్యిందండి. ప్రజెంట్ మనకు రెడీ టు ఆక్యుపై కండిషన్లో ఈ త్రీ బిహెచ్కే ఫ్లాట్ అనేది సేల్కి అవైలబుల్ ఉంది. ఈచ్ ఫ్లోర్కి టూ ఫ్లాట్స్, టోటల్ అపార్ట్మెంట్లో మనకు టెన్ ఫ్లాట్స్ ఉంటాయి. ఇందులో మనకి ఒక్క యూనిట్ మాత్రమే సేల్కి అవైలబుల్ ఉందండి. మిగిలిన తొమ్మిది ఫ్లాట్స్ సోల్డ్ అవుట్. అండ్ మనకి గ్రౌండ్ లెవెల్లో కార్ పార్కింగ్ స్పేస్ అనేది అమ్యూనిటీస్ కింద ప్రొవైడ్ చేశారు. ఫ్లాట్ యొక్క మెయిన్ ఎంట్రన్స్ ఈస్ట్ ఫేసింగ్ అండి. ఎయిటీన్ నైంటీ స్క్వేర్ ఫీటు, పద్దెనిమిది వందల తొంభై స్క్వేర్ ఫీటు. త్రీ బెడ్రూమ్స్కి త్రీ అటాచ్డ్ వాష్రూమ్స్ అనేవి ప్రొవైడ్ చేశారు. మనకు నార్త్ సైడ్ ఓపెన్ స్పేస్ ఉందండి. And east facing main entrance, total building facing కూడా ఈస్ట్ ఫేసింగే. అందువల్ల మనకు వెంటిలేషన్ లైట్ పరంగా చూసుకుంటే మీకు న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుంది. కిచెన్కి అటాచ్డ్గా యూటిలిటీ స్పేస్ ప్రొవైడ్ చేశారు. Open kitchen facility, dining space, living area, drawing area provide చేశారు. అండ్ మీకు ఇప్పుడు ఫస్ట్ బెడ్రూమ్ కవర్ చేస్తున్నాను. ఈ బెడ్రూమ్కి attached washroom and attached balcony provide చేశారండి. సింగిల్ విండో అనేది అవైలబుల్ ఉంది. ఎవరైతే ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించుకొని ఫ్లాట్ అనేది వర్క్ స్టార్ట్ చేసుకోవాలనుకున్న వాళ్ళు ఫ్లాట్ని పర్చేస్ చేసుకొని ఇంటీరియర్ సంబంధించిన వుడ్ వర్క్ అనేది ఇమీడియట్గా స్టార్ట్ చేసుకోవచ్చండి. ఇది మనకు బాల్కనీ ఏరియాకి సంబంధించిన డోరు. ఈ బెడ్రూమ్కి సంబంధించిన బాల్కనీ అండి. అపార్ట్మెంట్ ఫ్రంట్ ఎలివేషన్ కిందికి వస్తుంది. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏవైతే రెసిడెన్షియల్గా స్టే చేయాలన్న ప్లానింగ్తో ఉన్న వాళ్ళు లేదా రెంటల్ ఇన్కమ్ జనరేట్ చేసుకునే విధంగా ప్రాపర్టీ మీద ఇన్వెస్ట్ చేయాలన్న ప్లానింగ్ ఉన్న వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది సూటబుల్ లొకేషన్లో ఉందండి. మన కొండాపూర్ లొకేషన్లో హైటెన్షన్ లైన్ రోడ్లో ఈ ప్రాపర్టీ అనేది లొకేట్ అయి ఉంటుంది. Second bedroom with attached washroom.
వాష్రూమ్స్ అయితే మనకు వెస్ట్రన్ ఆప్షన్ ప్రొవైడ్ చేస్తున్నారండి. అపార్ట్మెంట్కి అమ్యూనిటీస్ పరంగా చూసుకుంటే కాంపౌండ్ వాల్ చుట్టూ ఎలక్ట్రికల్ సోలార్ ఫెన్సింగ్ అనేది ప్రొవైడ్ చేశారు సెక్యూరిటీ పరంగా. సీసీటీవీ సర్వైలెన్స్ ఉందండి. కింద గ్రౌండ్ లెవెల్లో వాచ్మెన్కి సంబంధించిన రూమ్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. పార్కింగ్ స్పేస్ ప్రొవైడ్ చేశారు. మంజీరా మున్సిపల్ వాటర్ కనెక్షన్ అయితే ఉంది. అండ్ ఇండివిజువల్గా బోర్ వాటర్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. పవర్ బ్యాకప్కి డీజిల్ జనరేటర్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ మనకి common corridor space, elevator facility అనేది అవైలబుల్ ఉందండి. Master bedroom with attached washroom మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. మాస్టర్ బెడ్రూమ్లో మనకు వుడ్ టైల్ ఫ్లోరింగ్ ఇచ్చారండి. ఆల్మోస్ట్ మీకు ఫ్లోర్ ప్లాన్ వైజ్గా అయితే మీకు హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ అయితే కవర్ చేశాను. ఏమైనా డీటెయిల్స్ మిస్ అయితే మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఈ త్రీ బిహెచ్కే ఫ్లాట్కి ల్యాండ్ షేర్ వచ్చేసి మనకు సిక్స్టీ స్క్వేర్ యార్డ్స్, అరవై గజాలండి వీళ్ళు ప్రొవైడ్ చేసింది. అండ్ ఇందులో ఫ్లాట్స్ అన్ని నార్త్ అండ్ ఈస్ట్ ఫేసింగ్ ఎంట్రన్స్తో కన్స్ట్రక్షన్ చేశారు. మనకు ఓన్లీ ఈ ఒక్క ఫ్లాట్ ఫిఫ్త్ ఫ్లోర్లో మాత్రమే సేల్కి అవైలబుల్ ఉంది. ఇది గ్రౌండ్ లెవెల్ పార్కింగ్ స్పేస్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ప్రతి ఫ్లాట్కి డెడికేటెడ్ కార్ పార్కింగ్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం డిస్క్రిప్షన్లో నెంబర్కి కాల్ చేయండి. Thank you so much for supporting us.